డ్రైన్ కొత్తగా చేశారు ఇక్కడ. ఫ్రెష్ చాయిస్ అనే బిల్డింగు దగ్గరలోనమాట. ఇదంతా కూడా కొత్తగా చేశారు తప్ప డ్రైన్ వాటర్ వెళ్ళే వెసులుబాటు లేకుండా ఇగో ఇట్లా, ఇదిగో ఇదిగో చూడు, ఇది మొత్తం నిండిపోయింది. ఈ చిన్న చిన్న మొక్కలు ఇలా వదిలేశారు వర్క్ చేయకుండా. డ్రైన్ చేశారు, పైన ఊసలు కూడా అలా వదిలేశారు. ఆ ఊసలు తుప్పట్టి ఆ తుప్పు లోపలికి వెళ్ళి వీళ్ళు కట్టిన కాంక్రీట్ డ్రైన్ కూడా నాశనం అయిపోద్ది అనమాట. ఇది కొత్తగా డ్రైన్ కట్టారు తప్ప ఇది యూటిలైజేషన్ లేదు. యూటిలైజేషన్ అయ్యేలాగా దీన్ని కలెక్షన్ చేయాలి. పైనుంచి అక్కడ ఇందాక మీకు చూపించిన వాటర్ ఇక్కడికి వస్తుంది. దీన్నంతా కూడా ఇట్లా యూటిలైట్ లేదనమాట. మొత్తం ఎక్కడిదక్కడ ఆగిపోయి ఇలాగ మొక్కలు అయ్యి వచ్చేసినాయి. అదిగో అసలు ఈ ఏరియాకి సెక్షన్కి ఒక సూపర్వైజరు, ఈ డ్రైన్ల మీద మెయింటెనెన్స్ వారు. మరి ఇది ఎంతవరకు ఎలాగా ఇది చూడు, ఇక్కడ అక్కడ దాకా వేశారు. అది ఈ కాస్తలక్క ఈ కరెంటు స్తంభాలు ఉన్నాయని ఈ కరెంటు స్తంభం గురించి వదిలేశారు, లేదంటే ఆ ఫినిషింగ్ ఎదరకు వచ్చిందనే వదిలేశారు. మొత్తం మీద ఇక్కడ వదిలేశారు. ఇక్కడ వదిలేసి ఇదిగో ఇదంతా కూడా మళ్ళీ బ్రేక్ అయిపోయింది డ్రైనేజ్. ఇవన్నీ కూడా రేపు వర్షాలు పెరిగి ఈ 3 నెలల్లోని మరి ఈ రోడ్డు వేసారు మొన్న ఈ మధ్యనే. ఈ రోడ్డు ఇప్పుడు బోల్డంత ఖర్చు అయ్యి ఉంటుంది. ఇదంతా కూడా ఈ వర్షాకాలం వెళ్ళేటప్పటికి రోడ్లు ఎగిసిపోద్ది. ఇదిగో ఇక్కడ దాకా చక్కటి డ్రైనేజీ ఏర్పాటు చేశారు. ఇదిగో ఈ డ్రైనేజీ మీద ఇలాగా బిజినెస్లు చేసుకుంటున్నారు. ఇది ఇక్కడ మళ్ళీ ఈ మొక్క వదిలేశారు. ఈ మొక్క వదిలేస్తాం వల్ల ఈ డ్రైనేజీ మొత్తం వ్యవస్థ అంతా అర్ధానం అయిపోయింది. ఇక్కడ ఏ కారణం వల్ల వదిలేశారో ఈ కాస్త నీకు అంతా పోచేసి ఒక 15 అడుగుల నుంచి 18 అడుగులు 20 అడుగులు ఉంటుంది. ఈ మొక్కనే చేయలేదు. ఈ మొక్క చేయకపోవటం వల్ల మొత్తం డ్రైనేజ్ బ్రేక్ అయిపోయింది. ఈ ప్లాస్టిక్ వీటితో మొత్తం అడ్డొచ్చేసి ఇట్లా.
ఇది మహాలక్ష్మీదేవి గుడికి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు కింద చేయలే, ఇది డైరెక్ట్ కల్వర్ట్ వేసి ఇందులో కలిపారా ఏంటన్నది కలిపినట్టున్నారు. కల్వర్ట్ వేసి అవతలైపు నుంచి అవతలైపుకి. దీన్ని మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇది ఇట్లాగా ఈ డ్రైన్ ఇట్లాగా ఎదరకు తీసుకెళ్ళాడు. ఇలాగే అక్కడక్కడ పాయింట్లు వదిలేయటం వల్ల ఇవి స్టక్ అయిపోతున్నాయి. ఇదిగో this is position of drainage. ఇది నూతనంగా ఏర్పాటు చేసిన డ్రైనేజ్. ఈ రోడ్డు కొత్త రోడ్డు. ఇదిగో రాత్రి వర్షానికి ఈ వైన్ బాటిల్స్ మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ స్టోరేజ్. బోల్డ్ and wine bottles, glass bottles, plastic మొత్తం ఈ డ్రైన్ అంతా కూడా నిండిపోయింది. ఇది మట్టితో నిండిపోయి రేపు పూడిపోతుంది. ఇప్పుడే పూడిపోయింది. ఇదిగో ఈ డ్రైన్ మెయింటెనెన్స్ వాళ్ళు అసలు ఏం చేస్తున్నట్టు? ఈ డ్రైన్కి ఎక్కడ ఆగిపోతుందో అక్కడ తీయాలి కదా, మొత్తం ఆగిపోయింది. ఇది పూర్తిగా నిండిపోతే ఇది రోడ్డు మీదకి వచ్చేస్తుంది. రాత్రి కొద్దిగా తక్కువ వర్షం కురిసింది. ఈ పక్కన ఈ డ్రైన్లో వచ్చి అలా నిలబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మట్టి చేరిందనుకో రేపు వర్షానికి ఈ మట్టి మొత్తం ఫిల్ అయిపోయి ఇదిగో ఇక్కడ కరెంట్ స్తంభం ఉన్న కారణంగా ఇక్కడ మొత్తం ఆపేశారు. మరి డిపార్ట్మెంట్లో అనుసంధానం చేసుకుని ఈ డ్రైన్ ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టినప్పుడు దీన్ని యూటిలైజేషన్కి వస్తాకే మరి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదించి ఈ పిల్లర్స్ మార్చి మరి వేరే చోటన వేయవలసిన అవసరం ఉండి కొద్దిగా పక్కకు జరిపి వేసుకుని ఇదిగో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఇక్కడ స్తంభం ఉందని ఈ యొక్క 10 అడుగులు ఆపేశారు. దానివల్ల మొత్తం బ్రేక్ అయిపోయి వాటర్ కానీ ఇవి కానీ వెళ్ళకుండా అదొక స్టోర్ ట్యాంక్లా తయారైంది. ఇదిగో ఆ తర్వాత కూడా ఇదే పరిస్థితి, మొక్కలతో మొత్తం నిండిపోయింది. ఇది చాలా అర్థమైన పరిస్థితి నెలకొని ఉంది. ఇదిగో ఇక్కడ మరలా ఇక్కడ చూడు, ఇది మొత్తం మళ్ళీ కరెంట్ స్తంభం ఉందని ఇక్కడ ఆపేశారు. అంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ముందు వీళ్ళు వర్క్ చేసేటప్పుడు కరెంటు స్తంభం అనే కాన్సెప్ట్ని క్లియర్ చేసుకుని వీళ్ళు వర్క్ మొదలు పెట్టుకోవాలి. ఇదిగో ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇక్కడ కల్వర్ట్ ఉంది. మొత్తం డ్రైన్ అంతా కూడా వైన్ బాటిల్తోని విస్కీ బాటిల్తోని నిండిపోయింది. ఇది నూతనంగా కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన డ్రైను ఉపయోగం లేకుండా పోయింది. ఇదిగో డ్రైన్ అయిన తర్వాత రోడ్డు తయారైన తర్వాత అంతకుముందు కొట్టేసినవి అన్నీ కూడా ఇలాగా ఇప్పుడు రోడ్డు ఉంది ఇక్కడ, ఆ రోడ్డు మీద నడవకూడదు. ఇది ఫుట్పాత్. ఈ ఫుట్పాత్ పరిస్థితి ఇది. ఇప్పుడు వాకింగ్ చేసేవాళ్ళు ఎక్కువ ఇక్కడ మార్నింగ్ ఈ రోడ్డు నుంచి వాకింగ్కి వెళ్తుంటారు. మరి వీళ్ళు ఆ రోడ్డు మీద నడవాలా, ఫుట్పాత్ మీద నడవాలా? ఇది ఫుట్పాత్ పరిస్థితి. ఈ రత్నదీప్ ఎదురుగుండా సిచ్యువేషన్ ఇది. ఏ వర్క్ అయినా సరే ఎక్కడికక్కడ బిట్ బిట్ల కింద ఇస్తున్నట్టున్నారు. ఆ బిట్ బిట్ల కింద ఇస్తాం వల్ల ఎవడ వర్క్ వాళ్ళు అక్కడికి చేసేసి అనుసంధానం లేకుండా దీన్ని కొనసాగిస్తున్నారు. ఇగో ఈ కేబుల్ వైర్స్ మెయింటెనెన్స్ వాళ్ళతో ఒక విధానపరమైన నిర్ణయాలున్నా దాన్ని అమలుకు నోచుకోలేదు. ఇదేమవుతుందంటే ఈ కేబుల్ వైర్స్ ఎక్కడికక్కడ ఇగో ఈ కాళ్ళకు అడ్డపడి ఈ వాకింగ్ వాళ్ళకి పడిపోయే పరిస్థితి అనమాట. ఇది ఫుట్పాత్. ఇది రత్నదీప్ ఎదురుగుండా మొత్తం ఫుట్పాత్ పరిస్థితి ఇది. ఇదిగో ఇక్కడ డ్రైన్ పరిస్థితి చూడండి ఒక్కసారి. ఇది డ్రైన్. ఇది మొత్తం మట్టితో నిండిపోయింది ఈ కాత వర్షాలకే. రేపొద్దున్న రాబోయే వర్షాకాలం ఇది మొత్తం పిల్లి అయిపోతే మరి లక్షల రూపాయలు పెట్టి చేసిన డ్రైనేజీ వ్యర్థమైపోద్ది. ఇగో చూడండి ఈ బాటిల్స్, ఎంటైర్ బాటిల్స్ మొత్తం, ఇది మొత్తం మొక్కలతో ఈ డ్రైన్ అంతా నిండిపోయింది. ఇది ఇలాగా ఆనాల వెంకటప్ప రోడ్డు ఈరోజు ఎంతో అభివృద్ధి చెంది అటు వ్యాపార పరంగా ఇటు నివాస పరంగా కూడా ఎక్కువ జనసంచారం మసలే ఈ యొక్క రోడ్డుని ఇంత అస్తవ్యస్తంగా రూపాయలు ఖర్చు పెడుతున్నా సరే దానికి రావాల్సిన ఇన్పుట్ మాత్రం రావట్లేదని చెప్పి నేను మీకు చెప్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ మాల్ కడుతున్నారు. ఈ మాల్ దగ్గర ఒక డ్రైన్ ఉంది. ఈ డ్రైన్ పరిస్థితి ఇది.
ఇక్కడ డ్రైను ఇళ్లలోంచి వచ్చే వాటర్ కూడా ఇదే లింకప్. ఇది ఈ డ్రైన్ పరిస్థితి ఈ మాల్ దగ్గర. ఇది ఇంకా ఫుట్పాత్ వేయలేదు, దీనికి ఫుట్పాత్ కట్టి టైల్స్ వేయాలి అని చెప్తారేమో. అందాకైనా దీన్ని ఉన్నదే శుభ్రం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఇదిగో వీళ్ళు మాళ్ళోళ్ళు దీన్ని ఇట్లా ఇట్లా వారు పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఈ డ్రైన్ అంతా అస్తవ్యస్తంగా అయిపోయింది. నేను రీసెంట్గా కట్టిన డ్రైన్ ఇది. ఇక్కడ కరెంట్ స్తంభం ఉంది, ఇక్కడ ఆపేశారు మళ్ళీని. అంటే ఓవరాల్గా చూస్తే మనకి ఈ ఎలక్ట్రికల్ పోల్స్ ఇబ్బందినే వాళ్ళు మనకు చెప్పే పరిస్థితి. ఇదంతా మొత్తం క్లోజ్ డ్రైన్. ఇది ఇక్కడ కరెక్ట్గా డ్రైన్ ఎదురుగుండా ట్రాన్స్ఫార్మర్ పెట్టారు. ఈ ట్రాన్స్ఫార్మర్ వల్ల డ్రైన్ ఇక్కడతో చేసేసి క్లోజ్ చేసేసారు. ఇంత ఖర్చు పెట్టి డ్రైన్లు చేస్తున్నప్పుడు ఈ డ్రైన్ వర్క్ అయ్యే లోపులో అయినా సరే మనం ఎట్టి పరిస్థితిలోని ఈ ట్రాన్స్ఫార్మర్స్, ఈ స్తంభాలు తీయించుకునే బాధ్యత అటు డ్రైన్ వ్యవస్థ నడిపే డిపార్ట్మెంట్కి, ఇటు ఈ లైన్ వ్యవస్థ నడిపే పవర్ డిపార్ట్మెంటు అనుసంధానమై చేయాలి తప్ప ఇట్లా వదిలేసుకుంటే వెళ్తే మనకు అనేకమైన నష్టాలు కష్టాలని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఇక్కడ చూడండి, నగరపాలక సంస్థ ఒక శిలాఫలక వేసింది. ఇది పరిస్థితి సంథింగ్ ఏదో వెహికల్ దీన్ని గుద్దేసినట్టుంది, ఇది ఇలా పడిపోయింది. దీన్ని కనీసం తీసి పక్కనైనా పెట్టలేదు. ఇదిగో ఇక్కడ డైరెక్ట్ ట్రాన్స్ఫారానికి పోలు, ఈ పోలు ఇదిగో కలెక్షన్ ఇచ్చే బాక్సు చూడండి. ఇదంతా కూడా కరెంటు పాస్ అయ్యి ఎవరైనా గబుక్కుని ఇలా వస్తే వాళ్ళకి ఇంకా ప్రాణాలు పోతాయి అన్నమాట. ఇది ఇక్కడ కనకదుర్గమ్మ గుడి ఉంది, కోట సత్యమ్మ అమ్మవారి తల్లి గుడి ఎదురుగుండా ఈ మన నూతన మాల్, మనకి మాల్ కడుతున్నారు కదా అనాలంక తప్ప రోడ్లో, మాల్ దగ్గర కార్నర్లో సిచ్యువేషన్ ఇది. నేల మీద ఆనేసింది, భూమిలో కలిసిపోయింది కరెంటు పాస్ అయ్యే ఆ యొక్క బాక్స్, మీటర్ బాక్స్. ఇది దీని సిచ్యువేషన్. ఇక్కడ చక్కటి డ్రైన్ ఉంది ఈ పక్క నుంచి. ఈ చక్కని డ్రైన్ కూడా ఈ మధ్యకాలంలోనే నిర్మించారు. ఈ డ్రైన్ అంతా కూడా టోటల్గా దీని సిచ్యువేషన్ ఇది.
అసలు ఈ డ్రైన్లోంచి ఏమాత్రం వాటరు పాసింగ్ లేదు, ఇది మొత్తం నిండిపోయింది. కనీసం వీళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, ఈ వర్క్లోంచి వచ్చిన మట్టి అయినా అవి ఉండొచ్చు, వాళ్ళతో అయినా మాట్లాడి ఇది తీయించుకునే అవకాశం ఉంది. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లోని చేయట్లేదు. ఎవరైనా ఇక్కడికి వచ్చి కాల్ వేసినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళకి కరెంటు పాస్ అయ్యి ప్రాణానికే ప్రమాదం అయ్యే పరిస్థితి ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక మీటర్ ఉంది. ఈ మీటరు చిన్నపిల్లోడు కూడా చేయేస్తే అందే పరిస్థితి. ఇలాంటి భద్రత లేని పవర్ సప్లైలు ఏ రకంగా ఇస్తారో ఒక్కసారి మీరు మిమ్మల్ని ప్రశ్నించుకుంటే దానికి సమాధానం మీ దగ్గరే ఉంటుంది. ఇదిగో ఈ వైర్లు, ఈ కలెక్షన్లు ఒక్కసారి గమనించండి. ఇక్కడ టెంపుల్ ఉంది, అనేక మంది చిన్న పెద్దలు చాలామంది వస్తుంటారు. మరి అటువంటి పరిస్థితిలో మరి గమ్ముని అటు వెళ్ళే జనం అక్కడ ఉన్నప్పుడు దీన్ని కానీ టచ్ చేస్తే మరి ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఇది ఉందో ఒక్కసారి ఈ సెక్షన్ అంతా మీరు గమనించండి. అంటే ఓవరాల్గా మనం చేసే పనికి మన పనిని మనం ఏదో మనం వదిలించేసుకుని ఆ కాంట్రాక్టరు బిల్డింగులు చేసేసి అక్కడతో చేతులు దులిపేసుకునే కార్యక్రమం కింద నేడు ఉన్న పరిస్థితి. ఏదైతే మనం చేసావో దాని మీద ఇన్స్పెక్షన్ కానీ టోటల్గా ఈ డ్రైన్లన్నీ కూడా ఫిల్ అయిపోయి మొత్తం ఇక్కడ అసలు డ్రైనే లేదు. చూడండి, ఇదిగో ఈ సైట్లో పడ్డ వాటర్ అంతా కూడా ఈ రోడ్డు మీదకి ఇలా వచ్చేస్తుంది. ఇదిగో ఇది టోటల్ డ్రైనే క్లోజ్, మొత్తం డ్రైన్ క్లోజ్ చేసేసారు, మట్టితో కప్పేశారు దీన్ని. ఇక్కడికి వచ్చిన రోడ్డు మీదకి వచ్చిన వాటర్ ఎలా పాస్ అవుద్ది? ఇది ఈ జనసేన ఆఫీసు ఎదురుగుండా మీరు గమనించవచ్చు. ఇక్కడ డ్రైన్ మొత్తం క్లోజ్, అసలు డ్రైన్ లేదు. అంటే వర్షం వస్తే టోటల్గా ఈ నీరంతా కూడా రోడ్డు మీదే ప్రవహిస్తూ ఈ డౌన్లోకి రావాలన్నమాట. ఇది కేవలం ఒక ఆనాలంటప్ప రోడ్డు మాత్రమే. రాబోయే వర్షాకాలం ఈ రోడ్డు మీద ఈ నీరు ఇలా ప్రవహిస్తా వెహికల్స్ నడుస్తుంటే మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేసిన ఈ యొక్క తారు రోడ్డు ఆటోమేటిక్గా పేర్ల కింద రాళ్ళ కింద పట్టు వదిలేసి లేచిపోద్దని మా భావన. మరలా రోడ్డు వేయవలసిన అవసరత, రోడ్డు పాడైపోయిందని చెప్పి మళ్ళీ ప్రజల చేత మనం అనిపించుకుంటాం జరుగుద్ది. అదే మనం డ్రైన్లు, ఈ కరెంట్ లైన్లు సెట్ చేసినట్లయితే చక్కగా రోడ్లు వెంట వెంటనే రిపేర్ చేయవలసిన అవసరం ఉండదు కదా. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి, దీని మీద దృష్టి పెట్టాలి. ఇదిగో ఇక్కడ టోటల్గా ఈ గోడ వెంబడి మొత్తం.
ఈ డ్రైన్ పరిస్థితి మరి అటు శాంక్షన్ ఇవ్వలేదా, అక్కడ దాకా వచ్చి ఆగిపోయిందా తెలియని పరిస్థితి. ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా.